Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. మరి 18,000 రూపాయల పథకాన్ని ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ప్రారంభించలేదు. మరి ఇలా ప్రారంభించకపోవడంతో చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నారన్నమాట. ముఖ్యంగా ఇప్పటికే మహిళలకు 3 పథకాలు అయితే విడుదల చేసింది. కేవలం మహిళల కోసమే. ముఖ్యంగా చూసుకుంటే మనకు మొట్టమొదటిగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది మహిళలకు సంబంధించి. ఇక రెండవదిగా చూసుకుంటే తల్లికి వందనం పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక మూడోదిగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది. 3 పథకాల ఇప్పటికే మహిళల కోసం ప్రారంభించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మరొక నాలుగవ పథకంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా కొన్ని పనులైతే చేసుకోవాలి. ముఖ్యంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉంటేనే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో మరొకసారి ఏపీ ప్రభుత్వం మీ ముందుకైతే రావడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనే విషయాన్ని కూడా మీకు నేను క్లారిటీగా ఇక్కడ తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. దయచేసి ఈ వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే వీడియోను మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకు వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియోను చూసిన వారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకుని అప్లై చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్లో పెట్టుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆల్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ మీకు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే అందిస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఇస్తామని చెప్పింది. కానీ ఇప్పుడు జనరల్ కేటగిరీ అంటే ఓసీ వాళ్ళకు సంబంధించి వేరొక పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుందన్నమాట. కేవలం ఇక్కడ SC, ST, BC, EBC, minority వర్గాలకు సంబంధించినటువంటి 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు కొన్ని అర్హతలు ఉండాలి. ఈ అర్హతలు ఉంటేనే మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి పొందవచ్చు. ఈ అనర్హతలు ఉంటే గనక మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు. మరి అర్హతలు మరియు అనర్హతల గురించి అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ముందుగా మనం అనర్హతల గురించి మాట్లాడుకుందాం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలే ఈ పథకానికి అర్హులు. కాబట్టి వయసు అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి ఖచ్చితంగా ఈ అనర్హతలు ఎవరికి అంటే ఏ అనర్హతలు చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం 6 రకాల ధృవీకరణ తీసుకొచ్చింది. అంటే 6 రకాల ప్రాబ్లమ్స్ సమస్యలు గనుక ఉంటే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు రావని చెప్పేసి ముందుగానే తెలియజేస్తుందన్నమాట AP ప్రభుత్వం. మొట్టమొదటిగా ముఖ్యంగా చూసుకుంటే మీకు ఇంటికి వినియోగిస్తున్నటువంటి కరెంటు బిల్ అనేది ప్రతి అంటే సంవత్సరంలో ఏదో ఒక నెలలో 300 యూనిట్లు కనుక కరెంటు బిల్లు వచ్చి ఉంటే మీరు ఈ పథకానికి అనర్హులు అనమాట. ఇది ఒకటి మొట్టమొదటిది. ఇక రెండోది చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఖచ్చితంగా మహిళలు 4 చక్రాల వాహనం అనేది ఉండకూడదు. కారు కనుక ఉంటే మీకు ఈ పథకం అనేది రాదు. ఇక మూడోది చూసుకుంటే మెట్ట మాగాని కలిపి భూమి మెట్ట 10 ఎకరాలు, మాగాని 3 ఎకరాలు, ఇవి కనుక 13 ఎకరాలు కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. ఇక నాలుగోది ఇన్కమ్ ట్యాక్స్ అంటే మీరు ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారో ఆదాయపు పన్ను కనుక కడుతూ ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. ఇక మున్సిపాలిటీలో మీకు 1000 చదరపు అడుగుల ఫ్లాట్ కనుక ఉంటే ఈ పథకం అనేది రాదు. అలాగే మీరు కనుక ప్రభుత్వ ఉద్యోగులు కానీ 10,000 రూపాయలు అంటే గ్రామాల్లో 10,000 రూపాయలు, పట్టణాల్లో 12,000 రూపాయలు జీతం తీసుకునేటువంటి మనకు అవుట్సోర్సింగ్ అంటే ఆశా కార్యకర్తలు కానీ అంగన్వాడీ వాళ్ళు కానీ ఇలాంటి వాళ్లకు కూడా ఈ పథకం అనేది వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఈ 6 రకాల అనర్హతలు కనుక మీకు ఉంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరు. ప్రభుత్వం చాలా క్లారిటీగా విషయాన్ని సిద్ధం చేసింది. కాబట్టి ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ మీకు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు 6 రకాల ప్రాబ్లమ్స్ కనుక లేకపోతే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పథకం ద్వారా మీరు ఆటోమేటిక్గా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అన్నమాట. ఒకసారి మీరు చెక్ చేసుకోండి 6 రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అనేసి చెప్పేసి. ఒకవేళ అన్నిటికీ కూడా సొల్యూషన్ ఉంది. ఈ అప్డేట్స్ ఈ 6 రకాల సమస్యలు ఉన్నటువంటి వారు అన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకొని మీరు ఖచ్చితంగా ఈ పథకానికి మళ్ళీ కూడా అర్హత పొందవచ్చు. అప్డేట్ చేసుకుని మీరు 6 రకాల ప్రాబ్లమ్స్ను కూడా తొలగించుకొని మీరు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. మనకు దీపావళి తర్వాత నుంచి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి AP ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించబోతుంది. మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఖచ్చితంగా ఈ పథకాన్ని అమలు చేసి మహిళలకు ఆర్థికంగా మరింత చేయూతనివ్వాలని చెప్పేసి AP ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి మహిళ కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఇప్పుడు అనర్హతలు చూసాం కదా, మరి అర్హతల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా అర్హతలు ఏముండాలంటే 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉండాలి వయసు అనేది ఖచ్చితంగా. SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలు అయి ఉండాలి. వారికి మాత్రమే ఈ పథకం ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి. మరి దీంతో పాటుగా ration card, Aadhaar card, bank account ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా eKYC, NPCI link, household mapping ఈ మూడిట్లో మీరు నమోదయ్యి చేసుకొని ఉండాలి. ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే మనకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి అంటే ఏదో ఒక సచివాలయ పరిధిలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఏదో ఒక సచివాలయం పరిధిలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. ఇలా నమోదై ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది వస్తుందన్నమాట. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెప్పేసి మీకు ఆల్రెడీ తెలుసు. మొన్ననే అంటే గత 2 నెలల ముందు గ్రామ వార్డు సచివాలయ అధికారులు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయడం జరిగింది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాలి. అలాగే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఎలా చేస్తారు? ఈకేవైసీ కూడా మీరు ఖచ్చితంగా చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు ఉన్నటువంటి బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్ వినియోగిస్తున్నారో ఆ బ్యాంకు ఖాతా ఆధార్ ఫోన్ నెంబర్ లింకు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింకు కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి ఆధార్ ఫోన్ నెంబర్ లింకు ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే మీకు ఏదైనా బ్యాంకు ఖాతా కనుక ప్రాబ్లం ఉంటే కనుక ఖచ్చితంగా వేరొక అకౌంట్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి. అందులోనూ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోవడానికి ఒకసారి ప్రయత్నం చేయండి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం అన్ని అర్హతలు అయితే నిర్దేశించడం జరిగింది. Ration card, Aadhaar card, bank account, అలాగే household mapping, eKYC, NPCI link ఇవి కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే రాలేదు. అంటే ఏ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తాం, మొత్తానికి దరఖాస్తులు స్వీకరిస్తారా స్వీకరించరా, స్వీకరించకుండానే ఈ పథకాన్ని తల్లికి వందనం పథకం ఏ విధంగా అమలు చేశారో అదేవిధంగా ఈ పథకాన్ని కూడా అమలు చేస్తారా అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఈ దీపావళి తర్వాత వెల్లడిస్తామని చెప్పేసి అప్డేట్ అయితే ఇచ్చింది. ఈ దీపావళి తర్వాత ఈ పథకం పైన ప్రభుత్వం ఫుల్ క్లారిటీ అయితే ఇస్తుంది. దాని ప్రకారం కనుక మీరు కనుక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి AP ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి మహిళలు సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క పథకానికి అప్డేట్స్ అప్లికేషన్ ప్రారంభమైన వెంటనే మీ SunithaVenkat creation channel ద్వారా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది అప్డేట్ వీడియో ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.